హాయ్ అండి, welcome back to my channel. ఇంకా స్వర ఇంద్ర కలిసి బాబీకి, సన్నీకి, కైలాకి డ్రెస్సెస్ తెస్తారు కదా. ఎందుకంటే ఇంద్రాకి స్వరాకి మొదటి పెళ్లి రోజైతే డేట్ రానే వచ్చేసింది కాబట్టి పిల్లలకు కూడా బట్టలు తీసుకుందామని చెప్పేసి షాపింగ్ చేసేసి చక్కగా డ్రెస్సులన్నీ తీసుకొని వస్తారు. కైలా సన్నీ ఇంట్లో ఉంటారు, ఇంకా బాబీ హాస్టల్లో ఉంటూ ఉంటారు కదా, ఇంకా బాబీకి కూడా డ్రెస్ తీసుకొని వస్తారనమాట. ఇంకా స్వర ఇంద్ర ముందు సన్నీకి డ్రెస్ ఇస్తే సన్నీ అంటూ ఉంటాడు, నాకున్న డ్రెస్సుల్లో కల్లా ఇదే హైలైట్, సూపర్గా ఉంది నాన్న అనేసి తెగ మురిసిపోతూ ఉంటాడు సన్నీ. ఇంకా ఈలోపే కైలాకి కూడా డ్రెస్ ఇస్తారు. కైలా కూడా చాలా బాగుంది dress, thank you Indra sir, thank you Swaramma అనేసి ఇంకా వాళ్ళిద్దరికి thank you చెప్పేసి బాబీకి తేలేదా అన్నట్టుగా చూస్తూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, ఏంటి కైలా బాబీకి తేలేదా అనేసి చూస్తున్నావా, బాబీకి తేకుండా ఎలా ఉంటాము అని చెప్పేసి బాబీకి తీసుకొచ్చిన డ్రెస్ కూడా బయటికి తీసి కైలాకి చూపిస్తూ ఉంటే ఇంకా కైలా అంటూ ఉంటుంది, బాబీ డ్రెస్ సూపర్గా ఉంది, బాబీ ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు నేను వాడి పక్కన నిలబడను, మీ పక్కనే నిలబడతాను స్వరమ్మ అని చెప్పేసి కైలా అంటూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, అదేంటి అలా అంటున్నావు కైలా అనేసి అనగానే, అవును సార్, అసలే బాబీ అందగాడు, ఈ డ్రెస్ వేసుకున్నాడంటే ఇంకా అందంగా ఉంటాడు, వాడి పక్కన నిలబడితే మేమేమో అస్సలు కనపడము, కాబట్టి వాడి డ్రెస్ వేసుకుంటే మటుకు నేను కంపల్సరీగా స్వరమ్మ పక్కనే నిలబడతాను అని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు జోక్గా. ఇంకా సన్నీగాడి మనసులో అనిపిస్తూ ఉంటుంది, అంటే వీళ్ళు బాబీకి ఏమో మంచి డ్రెస్ తెచ్చి నాకు యావరేజ్ డ్రెస్ తీసుకొని వచ్చారా, అంటే నా డ్రెస్ బాగోలేదనే కదా అర్థం, కైలా కూడా అంతలావును మెచ్చుకుంటుంది అంటే ఆ బాబీగా డ్రెస్సే బాగున్నట్టు కదా, కాబట్టి నా డ్రెస్ నాకొద్దు, నాకు బాబీగా డ్రెస్సే కావాలి అనేసి మనసులో అనుకొని ఇంకా నాన్న నాకు ఈ డ్రెస్ నచ్చలేదు, నాకు ఆ డ్రెస్సే నచ్చింది, నాకు ఆ డ్రెస్సే కావాలి అనేసి సన్నీ అంటాడనమాట. ఇంకా సన్నీ అని వెంటనే ఇంద్ర ఇంకా అలాగే స్వర ఇద్దరు మొహమొహాలు చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఏంటి సన్నీ ఇప్పుడు దాకా నీ డ్రెస్సే సూపర్గా ఉందన్నావు, ఇప్పుడు బాబీ డ్రెస్ బాగుందంటున్నావేంటి అనేసి అనగానే, అవును నాన్న, నాకు ముందు మీరు బాబీ డ్రెస్ చూపించలేదు కదా, ఓన్లీ నా డ్రెస్సే చూపించారు కాబట్టి నాకు నచ్చింది అన్నాను, ఇప్పుడు బాబీ డ్రెస్ చూడగానే నాకు బాబీదే నచ్చింది అనిపిస్తుంది, నాకు బాబీదే కావాలి అనేసి అనగానే, అసలు నువ్వు మాట్లాడేది కరెక్ట్గా లేదు సన్నీ, ఇలా తయారవుతున్నావేంట్రా అనేసి ఇంద్ర అంటూ ఉంటాడనమాట. అప్పుడు స్వర చెప్తూ ఉంటుంది, ఇంద్ర నువ్వు కామ్గా ఉండండి, నేను అక్కడే చెప్పాను కదా ఈ డ్రెస్సు సన్నీకి నచ్చుతుంది, ఇలాంటి డ్రెస్సే సన్నీకి తీసుకుందాం అని చెప్పేసి మీరేమో కాదు అని చెప్పేసి అది తీసుకున్నారు, ఇప్పటికే నేను కాదులే సన్నీ, ఈ సైజు చిన్నది, నీకు పొట్టు అవుతుంది కాబట్టి ఇంకా మేము వెళ్తాం, సేమ్ ఇలాంటి డ్రెస్సే వేసుకుంటే ఇస్తాం, చక్కగా నువ్వు బాబీ ఒకేలాంటి డ్రెస్ వేసుకుంటే అన్న తమ్ముళ్ళలాగా ఉంటారు, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, పద ఇంద్ర త్వరగా వెళ్ళిపోయి సన్నీ డ్రెస్ మార్చేసి సేమ్ బాబీ లాంటి డ్రెస్సే సన్నీ సైజ్ తీసుకొని వద్దాం అని చెప్పేసి స్వర అంటూ ఉంటే ఇంకా మళ్ళీ సన్నీ మనసులో అనుకుంటూ ఉంటాడు, అంటే నేను బాబీ గాడు ఒకే కలరు ఒకే టైపు డ్రెస్సులు వేసుకోవాలా, అంటే వాడు నేను సమానమనా, వాడు ఎప్పుడైనా సరే కింద ఉండాలి నేను పైనే ఉండాలి, కాబట్టి అలాంటి డ్రెస్ నాకు వద్దు అని చెప్పేసి, లేదు ఓ స్వరమ్మ అవసరం లేదు, నా డ్రెస్సు నాకు చాలు, ఇంకా మళ్ళీ అలాంటి డ్రెస్సు నాకెందుకులే వద్దులే, ఎలాగో తెచ్చారు కదా నేను ఇదే వేసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు ఇంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు, ఈ సన్నీకి బాబీ మీద ఎంత కోపం, బాబీ డ్రెస్ బాగుందని అందరూ మెచ్చుకుంటుండేపటికి వాడు ఇలా మాట్లాడుతున్నట్టున్నాడు అనేసి ఇంకా ఇంద్ర మనసులో అనుకుంటూ ఉంటే, కాదు సన్నీ నువ్వే కదా మార్చమన్నావు, మార్చుకొస్తాం సన్నీ ఎంతసేపు అనగానే, వద్దులేమ్మా ఇప్పటికే నువ్వు ఆల్రెడీ టైర్డ్ అయిపోయావు, ఇంకా ఎందుకు నేను వేసుకుంటాలే, ఈ డ్రెస్ కూడా బాగానే ఉంది అని చెప్పేసి సన్నీ ఆ డ్రెస్ తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా కైలా సన్నీకి ఈ డ్రెస్ బాగా నచ్చినట్టుంది, బాబీ డ్రెస్ సూపర్ అన్నాం కదా, ఈ బాబీ ఎవడికి అర్థం కాడు, ఏంటో వీడు వీడి మాట తీరు అని చెప్పేసి కైలా అంటూ ఉంటే ఇంకా స్వర ఇంద్ర అలాగే మొహాలు చూసుకుంటూ ఉంటారు. సన్నీ ఏమో తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఇలా జరుగుతూ ఉంటే సన్నీ మొత్తానికి వచ్చేసేపాటికి చక్కగా రెడీ అయిపోయి సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్నటువంటి ఆహా సుభద్ర ఇద్దరూ కలిసి సన్నీగడు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, వీడి మైండ్లో మనం పురుగు దొర్లేటట్టు చెయ్యాలి, ఇంకా వీడి చేతే మనం ఎలాగైనా సరే మన మనసులో అనుకున్నవన్నీ చేపించుకోవాలి, ఎలాగైనా ఈ పార్టీ జరగకుండా చూడాలి, ఈ సన్నీగాడిని ఇంద్ర మీదకి ఆహా మీదకి వదలాలి అనేసి ఇద్దరు మాట్లాడుకొని ఆహా సుభద్ర ఇద్దరు సన్నీ దగ్గరికి వస్తారు. ఇంకా ఆహా సన్నీ దగ్గర ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఏంటి సన్నీ ఒక్కడే కూర్చున్నావు, ఒక్కడివైపోయావా నువ్వు, ఏం చేస్తాం, ఒక్కోసారి అలా జరుగుతూ ఉంటుంది, నువ్వంటే ఎంతో ఇష్టంగా ఉండే మీ నాన్న ఇంద్ర కూడా ఇప్పుడు బాబీని ఇష్టపడుతున్నాడు, నీకెవరూ లేరు, నిన్ను చూసుకునే వాళ్ళు లేరు అనేసి నా మనసు చాలా బాధ అనిపిస్తుంది, ఏం చేద్దాం సన్నీ అనేసి అంటూ ఉంటే అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, ఏంటాహా నువ్వేం మాట్లాడుతున్నావు, సన్నీకి నేను లేనా, నేను చూసుకోనా అనేసి అంటూ ఉంటే, మీరు చూసుకునేది వేరు అత్తయ్య గారు, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చూసుకునేది వేరు కదా, హాస్టల్కి వెళ్ళిపోతే సన్నీ హ్యాపీగా వాళ్ళ అమ్మతోటి ఉండొచ్చు అనేసి అనుకున్నాడు. కాకపోతే వాడు హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి సన్నీ మీతో అస్సలు వీళ్ళిద్దరూ మాట్లాడట్లేదు, సన్నీ మీద ప్రేమను కూడా చూపించట్లేదు, ఇంకా పాపం సన్నీకి బాధ అనిపించదా అని చెప్పేసి ఇంకా ఆహా అంటూ ఉంటే ఇంకా అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, ఇదిగో ఇప్పుడు వీళ్ళకి పెళ్లి రోజు జరుపుకున్నారనుకో, పార్టీ జరుపుకున్నారనుకో, ఇంకా బాబీగాడు వస్తాడు, అందరూ కూడా బాబీని హైలైట్ చేస్తారు, నిన్ను పలకరించేవాడు ఉండడు, నిన్ను పట్టించుకునేవాడు ఉండడు, కాబట్టి ఈ పార్టీ ఆపేస్తే మనం అనుకున్నది జరుగుతుంది సన్నీ అనేసి అంటూ ఉంటే అప్పుడు సన్నీ కాసేపు ఆలోచించి, ఈ పార్టీ ఆపేయటానికి నాకు మనసులో ఎటువంటి ఐడియాలు లేవు నానమ్మ, కాబట్టి నువ్వు ఆహా ఇద్దరు కలిసి చెప్పండి, ఈ పార్టీ ఆగిపోవాలంటే ఏం చెయ్యాలి అనేసి పోయి పోయి సన్నీ ఆహాని సుభద్రని ప్లాన్ అడుగుతారనమాట. వెంటనే సుభద్ర చెప్తూ ఉంటుంది, ఈ పార్టీ ఆగిపోవాలి అంటే దీపావళి పండుగ రోజు బాబీ అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ ఫ్రూట్స్ కేకులు ఇద్దామని అంటే మీ అమ్మ వాళ్ళు సరేనన్నారు కదా, అలాగే ఇప్పుడు కూడా పార్టీ గిట్టి వద్దు, అనాథాశ్రమానికి వెళ్ళి బట్టలు స్వీట్స్ అవి పంచుదామని చెప్పు, అప్పుడు పార్టీ ఆగిపోతుంది, బాబీగాడు ఇంటికి రాడు, నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, నీవు కూడా ఇంత మంచి పనులు చేస్తున్నావా అని చెప్పేసి మీ నాన్న ఇంద్ర మీ అమ్మ స్వర మనసులో ఉండిపోతుంది, నిన్ను బాగా చూసుకుంటారు అనేసి అనగానే భలే ఐడియా ఇచ్చావు నానమ్మ, ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి ఇంకా సన్నీ వాళ్ళ నాన్న వాళ్ళ రూమ్కి వెళ్ళటానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక్కడ ఇంకా ఆహా సుభద్ర సన్నీగాడు రంగంలోకి దిగాడు, ఇంకా మనం అనుకున్నవన్నీ అయిపోతాయని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి చక్కగా స్వర హ్యాపీగా రెడీ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇంద్ర ఆ రూమ్కి వచ్చి, ఆ స్వర రెడీ అయిపోయావా, ఇంకా మనం సన్నీని తీసుకొని అలాగే కైలాని తీసుకొని గుడికి వెళ్దాం, అక్కడి నుంచి హాస్టల్కి వెళ్ళి బాబీని తీసుకొని ఇంటికి వద్దాం, ఓకేనా అనగానే సరే సరే మీరు ఎలా అంటే అలాగే ఇంద్ర అనేసి ఇంకా స్వర జవాబు చెప్తూ ఉండేలోపు అప్పుడే అక్కడికి సన్నీ వస్తాడనమాట. వచ్చి నాన్న అనేసి పిలవగానే, ఏంటి సన్నీ లోపలికి రా, మేమే నీకు చెప్దాం అనుకుంటున్నాం, గుడికి బయలుదేరాలి, రెడీ అయ్యావా అని అడుగుదాం అనుకునే లోపే నువ్వు వచ్చావు, చెప్పు సన్నీ అనేసి అనగానే, పార్టీ వద్దు ఏమీ వద్దు నాన్న, సాయంత్రం మన అనాథాశ్రమానికి వెళ్ళి చక్కగా కేకులు స్వీట్స్ అలాగే వచ్చేపాటికి బట్టలు కొనిద్దాం, అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా, ఇంకెందుకు ఈ పార్టీలు గీటీలు అంటూ ఉంటే ఇంక వెంటనే ఇంద్ర ఆహా ఇద్దరు మొహాలు కొంచెం నల్లగా పెట్టేసుకొని సన్నీ వైపు చూస్తూ, అవును అనాథాశ్రమానికి వెళ్దాం, బట్టలు ఇద్దాము, స్వీట్స్ ఇద్దాము, దానికోసం పార్టీ ఆపుకోవటం ఎందుకు, మధ్యాహ్నం వెళ్ళి అనాథాశ్రమంలో ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేద్దాం, సాయంత్రం హ్యాపీగా అందరం కలిసి పార్టీ చేసుకుందాం, దానికి పార్టీ ఆపేయటం ఎందుకు సన్నీ అనేసి అంటూ ఉంటే, లేదు ఇంద్ర ఇప్పుడు బాబీ అడిగిన రోజేమో బాబీని తీసుకుని వెళ్ళి ఆ రోజంతా కూడా అనాథాశ్రమంలోనే ఉన్నారు కదా, మరి ఇప్పుడేంటి నేను పార్టీ వద్దు అంటే అదేంటి ఇదేంటి అనేసి మాట్లాడుతున్నారు, అంటే నా మాటకి ఇక్కడ విలువ లేదా అని చెప్పేసి సన్నీ మాట్లాడబోతూ ఉంటే ఇంకా అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, నువ్వు రెడీ అవుతూ ఉండు స్వర, నేను సన్నీ అలా బయటికి వెళ్ళొస్తాం అని చెప్పేసి సన్నీని పట్టుకొని ఇంకా అక్కడే కొంచెం ఇంట్లోనే ఒక సైడ్కి వెళ్తారనమాట. ఏంటి సన్నీ నాకు స్వరకి పెళ్లి రోజు జరుపుకోవటం నీకు ఇష్టం లేదా ఏంటి అనగానే, అదేంటి నాన్న అలా మాట్లాడతావేంటి అనేసి అనగానే, మరి బాబీ ఫంక్షన్కి వస్తాడు అని చెప్పేసి బాబీ గారు రాకుండా ఉండాలని చెప్పేసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అనగానే, బాబీ వస్తే నాకేమవుతుందా నాన్న, అసలు నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు, బాబీ గారికి నాకు ఏముంది నాన్న, ఏం లేదు, బాబీ గారు అడిగితేనేమో సరే అన్నారు, నేను అడిగితేనేమో అలా కాదు ఇలా అంటున్నారు అన్న, అలాంటప్పుడు నాకు బాధ వేస్తుంది కదా, నా మాటకు విలువ లేదు అనేసి అందుకే అలా అన్నాను నాన్న, అంతేగాని నువ్వు స్వరమ్మ పెళ్లి రోజు జరుపుకుంటే నాకు చాలా హ్యాపీ అని చెప్పేసి సన్నీ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, లేదు లేదు బాబీ అంటే నీకు చాలా కోపంగా ఉన్నావు కదా అనగానే, నాన్న నువ్వు కూడా ఏంటి అలా మాట్లాడతావు, బాబీ అంటే నాకెందుకు కోపం ఉంటుంది అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండేలోపు అప్పుడే అక్కడికి స్వర వస్తుందన్నమాట. వచ్చి ఏంటి తండ్రి కొడుకులు ఇద్దరు గొడవ పడుతున్నట్టున్నారు, దేని గురించి అసలు ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, ఏం లేదమ్మా మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం అంతే, నువ్వు గొడవేం కాదు అనగానే ఇంకా ఏంటి స్వర రెడీ అయిపోయినట్టేనా అనేసి ఇంద్ర అంటూ ఉంటే, ఆ రెడీ అయినట్టే ఇంద్ర, పద కింద కైలా ఉంది కదా ఇంకా తీసుకొని వెళ్దాం గుడికి అని చెప్పేసి నలుగురు బయలుదేరి ఇంకా వెళ్తూ ఉంటే ఈలోపే కింద ఉన్నటువంటి ఆహా సుభద్ర ఇద్దరు ఉంటారు. ఆహా సైగ చేసి అత్తమ్మ అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి డాబా మీద నుంచి దిగుతున్నటువంటి సన్నీని స్వరాని ఇంద్రాని చూపిస్తూ ఉంటుంది ఆహా సుభద్రకి. ఇంకా వెంటనే సుభద్ర ఆహా ఇద్దరు కలిసి సన్నీకి సైగ చేస్తారు, నువ్వు వేసిన ప్లాన్ అయ్యిందా లేదా, పార్టీ ఆగిపోతుందా లేదా అనేసి. లేదు పార్టీ జరుగుతుంది, మన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది అన్నట్టుగా సన్నీగాడు వేలు ఇలా కిందకు చూపిస్తాడనమాట. అప్పుడు అబ్బా ఇది కూడా పోయిందా అని చెప్పేసి ఆహా సుభద్ర అన్హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే హాస్టల్లో బాబీ గారు తెగ ఆలోచిస్తూ ఉంటాడు. అదేంటి నేను స్కూల్కి వెళ్దామని బయలుదేరుతూ ఉంటే వార్డెన్ అంకుల్ వచ్చి నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు అన్నాడు, నేను స్కూల్కి ఎందుకు వెళ్ళకూడదు, ఏం జరిగింది అని చెప్పేసి ఓ బాబీ తెగ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకెప్పుడైనా స్కూల్కి వెళ్ళము అంటే అసలు ఊరుకోడు కదా వార్డెన్ అంకుల్, అలాంటిది వాళ్ళు నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు అనేసి నాకు ఎందుకు చెప్పాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వార్డెన్ అతను అటు వెళ్తూ ఉంటాడు. వార్డెన్ అంకుల్ వార్డెన్ అంకుల్ అనేసి అనగానే ఏంటి బాబీ అనగానే నన్ను స్కూల్కి ఎందుకు వెళ్ళొద్దన్నారు మీరు అనేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఏంటి ఈరోజు మీకు నీకు తెలియదా, మీ అమ్మది మీ నాన్నది పెళ్లి రోజు అంట కదా, కాబట్టి నేను తీసుకొని వెళ్తామన్నారు, స్కూలుకు పంపించద్దన్నారు, అందుకే నేను స్కూలుకు పంపించలేదు అనగానే అవునా మా అమ్మ మా నాన్నది పెళ్లి రోజా అని చెప్పేసి ఇంకా బాబీ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటే వార్డెన్ అతని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపే స్వర వాళ్ళు హాస్టల్కి వస్తారు. ఇంకా స్వర బాబీ అని పిలవగానే బాబీ కూడా అమ్మ అనేసి స్వర వైపు చూస్తే స్వర పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబీని హగ్ చేసుకుంటే బాబీ కూడా అమ్మ ఎలా ఉన్నావు అనేసి స్వరాన్ని హగ్ చేసుకుంటే ఇంకా స్వరమ్మ ఏమో వాళ్ళ కొడుకు బాబీకి తెగ ముద్దులతోటి ముంచేస్తుంది అనమాట. వెంటనే బాబీ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మ, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ఇంద్ర అనేసి చెప్తూ ఉంటే అదేంట్రా బాబీ మా పెళ్లి రోజు నీకు గుర్తుందా అనేసి ఇంద్ర ఆశ్చర్యపోతూ ఉంటే లేదు ఇంద్ర నాకు గుర్తు లేదు, వార్డెన్ అంకులే చెప్పాడు. ఎందుకు అంకుల్ నన్ను స్కూల్కి వెళ్ళొద్దన్నారు అంటే లేదు లేదు మీ అమ్మ నాన్నది పెళ్లి రోజు వాళ్ళు వస్తున్నారు కాబట్టి నువ్వు వెళ్ళటానికి లేదు అని చెప్పారు, అప్పుడు గుర్తొచ్చింది అనేసి బాబీ ఉన్నది ఉన్నట్టుగా వాస్తవంగా చెప్తూ ఉంటే ఇంకా ఇంద్ర స్వర ఇద్దరు కూడా thank you చెప్పేస్తారు బాబీకి. ఇంకా అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. ఇంకా వెంటనే సన్నీ బాబీ వైపు చూసి ఈడు ఎక్కడున్నా కూడా అసలు వీడే హైలైట్ అవుతున్నాడు, అసలు నన్ను పట్టించుకునే వాళ్ళే లేరు, ఇక్కడ కూడా చూడు వీడిని అందరూ పలకరిస్తున్నారు అని చెప్పేసి ఇంకా సన్నీ కోప్పడిపోతూ లోపల లోపల కుళ్ళుకుంటూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంద్ర స్వర బాబీని తీసుకొని పద బాబీ మనం గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అనగానే, సరే సరే అమ్మ, ఇవాళ నైట్కి పార్టీ ఉందా అని చెప్పేసి బాబీ స్వరాన్ని అడుగుతాడు. ఇంద్ర ఉంది సార్, ఉంది బాబీ పార్టీ ఏమి అనగానే, నా ఫ్రెండ్ గోపి ఉన్నాడు కదా, వాడిని సాయంత్రం పార్టీకి రమ్మని పిలుద్దామనేసి ఇంద్ర అనగానే, పిలువు గోపీనే కాదు నీ ఫ్రెండ్స్ మొత్తాన్ని కూడా పార్టీకి పిలువు, సాయంత్రం పార్టీ ఉంది అని చెప్పేసి ఇంద్ర చెప్తూ ఉంటే అప్పుడే సన్నీ అంటూ ఉంటాడు, వద్దొద్దు గోపి నా ఫ్రెండు, ఇప్పుడు బాబీ గోపిని పిలిచాడు అనుకో, ఏంటి ఆ బాబీయే ఇంద్రా కొడుకు అనేసి అందరూ అనుకుంటారు, కాబట్టి గోపి నా ఫ్రెండ్ కాబట్టి నేను పిలుచుకుంటాను అని చెప్పేసి ఇంకా సన్నీ మళ్ళీ అడ్డం మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఏంటి సన్నీ నువ్వు మాట్లాడేది, బాబీ గోపిని పిలుచుకుంటాడు, నువ్వు నీ ఫ్రెండ్స్కి పిలుచుకో అంటూ ఉంటే ఇంక ఇద్దరి మధ్య కాసేపు మళ్ళీ మాట మాట పెరగబోతూ ఉంటే స్వర అంటూ ఉంటుంది, గోపి వద్దు ఎవరు వద్దు, మనమే ఫంక్షన్ చేసుకుందాం సరేనా అనేసి బాబీని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. ఇంటి దగ్గర ఇంకా డెకరేషన్ వాళ్ళు వచ్చేసి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే ఈ సురేంద్ర అక్కడ ఉన్నటువంటి బెలూన్స్ పగల కొట్టడము, కట్టినటువంటి పూలు తీసేయటము చేస్తూ ఉంటాడు. ఇంకా డెకరేషన్ చేసేవాళ్ళు కొంచెం చిరాకు పడి మేడం ఇటు రారా అనేసి సుభద్రాని ఆహాని పిలుస్తారు. మేడం ఈ సార్ని లోపలికి తీసుకువెళ్ళరా, మా పనికి డిస్టర్బ్ చేస్తున్నాడు, ఇంద్రా సారు పని త్వరగా చేయమంటే ఈయనేమో కట్టిని అన్నీ పీకేస్తున్నాడు, ఈయన లోపలికి తీసుకెళ్ళండి అనగానే ఇంకా సుభద్ర ఆహా డెకరేషన్ వాళ్ళ మీద అరవటము, ఈలోపే ఇంద్ర రావటము, ఎందుకు గొడవ పడుతున్నారు అనగానే ఇంకా డెకరేషన్ వాళ్ళు జరిగిందంతా చెప్పటము, ఇంకా అప్పుడే ఆహా అంటూ ఉంటుంది. ఇంకా ఆహా అంటూ ఉంటుంది. ఏంటంటే సురేంద్ర ఎందుకు కిందకు రావట్లేదు, సురేంద్ర ఎందుకు డల్లుగా ఉంటున్నాడు అనేసి నన్ను అడిగిన వాళ్ళందరికీ ఇదే జవాబు. ఏంటంటే సురేంద్ర చిన్న పిల్లోడితో సమానం, ఆడుకుంటూ ఉంటే అందరూ అరుస్తున్నారు కదా, అందుకే నేను కిందకు రానివ్వట్లేదు అని జవాబు.